అవని అయితే ఇంట్లో భోజనం వడ్డిస్తూ ఉంటుంది. వడ్డిస్తూ ఉండగా ఇంతలో వాళ్ళ మామయ్య అయితే ఒక్కసారిగా లేచి నిలబడి అవని అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అవని అయితే ఏంటి మామయ్య ఏమైంది అని చెప్పి అడుగుతుంది. నువ్వు ప్రణతిని అల్లరి చేసిన వెధవకి నువ్వు బెయిల్ ఇప్పించి బయటికి తీసుకువచ్చావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అవని అయితే తలదించుకొని అవును మామయ్య గారు అని చెప్పి అంటుంది. ఎందుకు అలా చేసావు అని చెప్పి అక్కడ ఉన్న ప్లేట్ని అయితే విసిరేస్తాడు. విసిరేయగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది విని అక్షయ్ ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే అక్షయ్తో ఇలా అంటూ ఉంటాడు, రే అక్షయ్, నీ భార్య చేసిన పనికి ఇప్పుడు నేను ఏ శిక్ష వెయ్యాలి చెప్పరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి అక్షయ్ అయితే నాన్నగారు మీరు ఏ శిక్ష వేసినా నేను వద్దు అనను, మీ ఇష్టం నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అవని వాళ్ళ మామయ్య గారు శిక్షను భరిస్తుందా? If you like this video please subscribe.